హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీ ముందుకైతే ఒక చిన్న టిప్ అయితే తీసుకొని వస్తాను, చిట్కా అండి. అది ఏమిటంటే పసుపు అండి. కొంచెం పసుపు, అందులోనే కొంచెం సున్నం కూడా యాడ్ చేసుకొని, ఇందులోనే కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని, ఇది ఏమిటంట అనుకుంటున్నారా? మనమైతే మనకు బయట కొని పెట్టుకునే కుంకుమ ఎలర్జీ వస్తుంది కొంతమందికి. అలా కాకుండా ఒక్కొక్కసారి ఇంట్లో ఇలా చేసుకొని చూడండి, మీరు ట్రై చేసి చూడండి ఎంత మంచి ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఇది చూడండి ఒకసారి ట్రై చేసి. ఇలా అన్నీ వేసుకున్నాక ఇది మిక్సీ పట్టుకోండి. వచ్చిందో చూసేద్దాం. చూడండి, మనకు ఎప్పుడు పెట్టుకోవాలనుకుంటామో అప్పుడు వాటర్ తోటైనా కొంచెం మనం డిప్ చేసి మనం సింధూరలాగా అయితే కూడా పెట్టుకోవచ్చు. చూడండి, కొంచెం అయితే వేసి అయితే చూపిస్తాను. చూడండి, ఇలా ఎలర్జీ రాకుండా బయటివి వాడకుండా ఇంట్లో అయితే ఇలా చేసి అయితే పెట్టుకోండి. సింపుల్గా మనకి ఇంట్లోనే రెడీ అయిపోతుంది. చూడండి, చూసారా ఎలా వచ్చిందో? మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఇంట్లో. చూడండి, చూసారా ఎంత బాగా వచ్చిందో? ఈ టిప్ మీకు కనుక యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం లైక్ కొట్టండి. Okay, bye.